TholidashaTV ఛానల్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి గత ఆరు నెలల నుంచి నా ప్రమాణ స్వీకారం అయిన నుంచి మరి ఛానల్ వారి గిట ప్రత్యేకంగా మరి వీరభద్రస్వామి మరి రావడం జరుగుతుంది, మరి భక్తులకు చూపించడం జరుగుతుంది. మరి ఈ నవరాత్రుల సందర్భంగా మరి ఈరోజు గాయత్రీదేవి అలంకరణ, మరి శ్రీ బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్రస్వామి చాలా పురాతనమైన టెంపుల్. మరి ఇక్కడ ఈ మధ్యలోనే మరి రాజగోపురం శంకుస్థాపన చేయడం జరిగింది. మరి తెలంగాణలో ఎక్కడా లేనటువంటి నూట నలభై మూడు ఫీట్ల రాజగోపురం మరి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి కొద్ది వర్షం పడడం వల్ల కొంచెం పనులు కొంచెం అటు ఇటు కావడం జరిగింది. మరి ప్రతిరోజు ఈ నవరాత్రులు ప్రతిరోజు మార్నింగ్ ఏడు గంటలకు మరి హోమం ఉంటుంది. మరి సాయంత్రం ఏడున్నరకు మరి అమ్మవారి ఆరతి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, గంట గంటన్నర సేపు. మరి ఈ నవరాత్రులు అంగరంగ వైభవంగా శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి భక్తులు గిట్ట పెద్ద సంఖ్యలో రావడం జరుగుతుంది. మరి అందరికీ ఆ భగవంతుని ఆశీర్వాదాలు, అమ్మవారి ఆశీర్వాదంలో సుఖ సంతోషంలో ఉండాలని కోరుకుంటూ ఆశీర్వాదం తీసుకుంటున్నాను.
ప్రధాన అంటే ఇప్పుడు నవరాత్రులు అయితే భక్తులు ఎట్లా వస్తారు, అన్నదాన కార్యక్రమాలు ఎట్లా చేస్తారు?
ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు పన్నెండున్నరకు అన్నదానం స్టార్ట్ అవుతుంది, రెండు గంటలకు బంద్ అవుతుంది. భక్తులు ఎక్కువ ఉంటే ఇంకో గంట సేపు లేట్ అయినా సరే ఎంతమంది వచ్చినా ఇక్కడ ఏర్పాటు చేయనీకి మరి ఈవో కానీ మా ఆలయ కమిటీ కానీ అందరం ముందుండి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం జరుగుతుంది.
సంగారెడ్డి జిల్లాలోని అతి పురాతనమైన దేవాలయం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానము. దసరా నవరాత్రులో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారికి గాయత్రీదేవి అలంకారం చేయబడింది. ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్యము విశేష హోమాలు జరుగుతున్నాయి. సాయంత్రం పూట పల్లకి సేవ, హారతి మొదలైన కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతున్నాయి. మరి చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించబడుతున్నాయి. మీరు చెప్పండి.
Okay okay.
Bhadrakali సమేత వీరభద్రస్వామి దేవాలయము, గుమ్మడిదల మండలము, సంగారెడ్డి జిల్లా బొంతపల్లిలో స్వయంగా వెలిసిన వీరభద్రస్వామి భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారికి నిత్య పూజ కార్యక్రమాలు, స్వామివారికి నవానిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మరియు కార్తీక దీపోత్సవము మరియు శ్రావణమాస లక్ష బిల్వార్చన కార్యక్రమాలు మరియు దేవి శరణ్ నవరాత్రోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. భద్రకాళి సమేత వీరభద్రస్వామి భక్తులకు కోరిన కోరికలు నెరవేర్చే వీరభద్రస్వామి. ఇక్కడ నిత్య కళ్యాణము, నిత్యాభిషేకాలు, భక్తులు చేయించుకునే మొక్కుబడి కార్యక్రమాలు కూడా ఆ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారికి కోరిన కోరికలు నెరవేర్చి స్వామివారి కూడా త్రికాల పూజ కార్యక్రమాలు కూడా జరపబడతాయి. ఉదయము ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రాతకాల పూజ కార్యక్రమము, మధ్యాహ్నం మహానివేదన మరియు సాయంత్రము నిత్య కళ్యాణోత్సవ కార్యక్రమాలు. ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారికి అగ్నిగుండములు, ప్రస్థాయములు, గండదీపాలు, అన్నపూజ కార్యక్రమాలు, అమ్మవారి దగ్గర కుంకుమార్చన కార్యక్రమాలు. భక్తులు విడివిడిగా వచ్చి ఎవరెవరి మొక్కిన కార్యక్రమాలు నెరవేరినట్లయితే వారు అట్టి కార్యక్రమాలు నేర్చుకొని స్వామివారి కృపకు పాత్రు పాత్రులై తీర్థప్రసాదము స్వీకరిస్తారు. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర భగవానికి జై.
ఓకే.
ఓం జయంతే మంగళకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వదా నమోస్తుతే. నమస్తస్యై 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 నమో నమః. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దేవస్థానం తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం వీరన్నగూడెం బొంతపల్లి గ్రామంలో వెలిసి ఉన్నది. ఇక్కడ దసరా నవరాత్రోత్సవ ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ భక్తులు కూడా మన తెలంగాణ జిల్లా నుంచే కాకుండా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి కూడా భక్తులు అత్యధికంగా వస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. నవరాత్రోత్సవ సందర్భంగా ఇక్కడ ప్రతిరోజు కూడా అమ్మవారి ఆలయం వద్ద కుంకుమార్చనలు, ఓడిబియ్యాలు, చీరలు మొదలగు మొక్కుబడులు జరుగుతున్నాయి. ఇక్కడ భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. ఇక్కడ ఆలయ ఈవో గారు శశిధర్ గుప్తా గారు మరియు ఆలయ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులందరూ కూడా స్వామివారి అమ్మవారిని దర్శించుకొని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని కోరుతున్నాం. ఓం భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవతాభ్యో నమః.
అయ్యా ధూపాము శివలింగ ధూపామో శివలింగ
ధూపామో శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ
ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము
భవజన్మ కృపదోష పరిహారమైన
శివ పర్యారమైన
మై సాక్షి ధూపాము మహదేవ నీకు
గురయ్యలకెంతో మోదమైనట్టి
శివమోదామైనట్టి
పువ్వుల్ల ధూపము గురురాయ నీకు
వాసాన సుగంధ వాసానాలిచ్చు
శివమాసానాలిచ్చు
దాసాంగ ధూపాము ధవలాంగ నీకు
సెంచాల వీరామహేశ
శివ వీరా మహేశ
భక్తవరులకు చాలా ధూపము
పాలించు మమ్మేలో పచ్చ కంఠేశ
శివపచ్చ కంఠేశ
నీలా సద్గురురాయ నీకు ధూపము
శివసాంబ శివమూర్తి శృంగారవర్తి
మహు శృంగారవర్తి
పాసూరంబున కీర్తి పరమేశ నీకు.
వీరభద్రేశ నీకు
ఓం భద్రకాళి సమేత వీరభద్రేశ్వర ధూపం దీపం ధూపం దీపం నైవేద్యం సమర్పయామి.
హర మా భారంభు నీదే భవానీ వర పరమాత్మ విశ్వేశ వరద శివ పరమాత్మ విశ్వేశ వరద శివ బాసుర పాండురంగ శ్రమాశేఖర పరమేశ్వర ఓ గిరిజా ప్రియ పరమేశ్వర ఓ గిరిజా ప్రియ.
పరమాత్మ విశ్వేశ వరద శివ వాసుర పాండురంగ శ్రీమాశేఖర తవ ధన్వనే
పరితే తన్మనో హేతిరస్మారుణక్తు విశ్వతః.
అథో యేషు దిస్తవారే అస్మిన్నిదేతమో
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః.
కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓం తత్పురుషాయ విద్మహే మహారౌద్రాయ ధీమహి
తన్నో వీరభద్ర ప్రచోదయాత్.
సహనా భవతు సహ వీర్యం కరవావహే.
సహనో భునక్తు తేజస్వినామధీతమస్తు మా విద్విషావహే.
శాం దశాం దశావనవాస ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం నిధనపతాయ నమః.
ఓం నిధనపదాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం అర్ధ్వలింగాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవలింగాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం సర్వలింగాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివలింగాయ నమః.
జ్వలాయ నమః.
ఓం లింగాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ గుస్తాపయతి పాని మంత్రం పవిత్రమిది ద్రోణ పుష్పై పూజయామి. అయ్యగారు అగరబత్తి ముట్టి.
ముట్టించు.
వనస్పత్యోర్దివ్యై నానాగంధ సంయుతం ఆగ్రేయ సర్వదేవా
బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
గంధద్వారాం దురాధర్షాం. అయ్యా ధూపము శివలింగ ధూపము శివలింగ
ధూపామో శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ
ధూపము ఇష్టలింగ నీకు ధూపము
భవజల్మ కృపదోష పరిహారమైన
శివ పర్యారమైన
మైసాక్షి ధూపాము మహదేవ నీకు
గురయ్యలకెంతో మోదమైనట్టి
శివమోదామైనట్టి
గుగ్గుల్ల ధూపము గురురాయ నీకు
వాసాన సుగంధ వాసనాలిచ్చు
శివవాసానాలిచ్చు
దాశాంగ ధూపాము ధవలాంగ నీకు
ఇరవైన సెంచాల వీరామయేశ
శివ వీరా మహేశ
భక్తవరులకు చాలా ధూపము
పాలించు మమ్మేలో పచ్చ కంఠేశ
శివపచ్చ కంఠేశ
నీలా సద్గురురాయ నీకు ధూపము
శివసాంబ శివమూర్తి శృంగారవర్తి
బహు శృంగారవర్తి
భాసూరంబున కీర్తి పరమేశ నీకు.
వీరభద్రేశ నీకు.
ఓం భద్రకాళి సమేత వీరభద్రేశ్వర ధూపం దీపం ధూపం దీపం నైవేద్యం సమర్పయామి.
బయట
ధనం ధాన్యం వస్యస్య విగోరజమో
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మా.
చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరిమో
చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి రూపాస్మహే.
శతమానం భవతి శతాయు పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
ప్రతిదిశ.
ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా ఓం తత్సర్వం
ఓం తద్వాయుః ఓం తత్సత్యం ఓం తత్పురో నమః.
తత్సేతి భూతేషు కృపాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞత్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రత్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః.
తద్ధమాప ఆపో జ్యోతిరసో.
అమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
తత్పురుషాయ
రైట్ హ్యాండ్. ఓం అశ్వదాయే చ గోదాయే ధనదా భద్రకాళి సమేత వీరభద్రేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనోవాంఛబల సిద్ధిరస్తు, భద్రకాళి సమేత వీరభద్రేశ్వర పునర్దర్శన ప్రాప్తిరస్తు తదా.
విద్దాయే గోదాయే ధనదాస్తు తథాస్తు తథాస్తు ప్రాప్తిరస్తు తథాస్తు.
జయ బలో వీరభద్రేశ్వర భగవానికి జై.
వెనక జరగండి. పంపిస్తాను.
అరే ప్రసాద్ తీసుకురా.
ఇచ్చింది
భద్రకాళి సమేత వీరభద్రేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మహాలక్ష్మి
ఇది అమ్మ శివ, ఇది అమ్మవారు వస్తాడు.
సంపూర్ణం ఆయురారోగ్య భద్రకాళే సమేత వీరభద్రే అమ్మ ఇట్రండి.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దిశతాం దేవి సర్వకామ్యార్థ.
భద్రకాళే సమేత వీరభద్రేశ్వర మహాస్వామినే నమః. ఓం పార్వతి పరమేశ్వర ఆయురారోగ్య ఆయురారోగ్య అనుగ్రహ నమః.
జయ బోలో గాయత్రి మాతా కీ జై.
సంపూర్ణం పరమేశ్వరార్పణం.
విన్నారమ్మా.
పూర్ణం పరమేశ్వరార్పణం.